Renu Desai గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి తీరు చూస్తుంటే చాలామందికి ఆగ్రహం వచ్చిందని అర్థమవుతుంది. అసలు renu desai గారు అంతలా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది? అయితే రీసెంట్గా మళ్ళీ ఆమె ఆ ప్రెస్ మీట్ తర్వాత ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. అది కూడా మనం చూడొచ్చు మన ఛానల్లో కూడా. అంటే ఏంటి ఆవిడ అంతలా అగ్రెసివ్గా మాట్లాడడానికి కారణం అనేది ఒక మూగజీవాల పట్ల ఆమెకు ఉండేటువంటి ప్రేమ. దీని గురించి ఆమె కొంచెం ఎక్కువగా రియాక్ట్ అయినదే అయ్యిందనేది అందరికీ తెలిసింది. అంతలా అవ్వాల్సిన అవసరం లేదేమో అని కూడా కొంతమంది అనుకున్నారు. ఎగ్జాక్ట్గా చాలామంది అభిప్రాయం కూడా అదే. ఎందుకంటే అంతలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, అంతలా ఓవర్గా రియాక్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు అనేది చాలామంది మాట, ఇవి నా మాట కూడా. కాకపోతే ఆ చెప్పే విధానంలో ఆమె కొంచెం అగ్రెసివ్నెస్ ఉండొచ్చు, కానీ ఆవిడ తీసిన పాయింట్స్ అన్నీ కూడా చాలా చాలా వాల్యుబుల్. బట్ ఆ ఇష్యూ తర్వాత ఆమెని కమెంట్స్ రూపంలో చాలా దారుణాతి దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఆమె అదే అదే బాధపడింది ఆమె. అది ఏంటి అంటే చాలా క్లియర్గా అక్కడ మనం చూడొచ్చు. ఇందుకే పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని వదిలేశారు, వదిలేసి మంచి పని చేశారు అని కొంతమంది చాలా సునకానందం పొందుతున్నారేమో అనిపించింది. వాళ్ళ వ్యక్తిత్వం అనేది, వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి మనం మాట్లాడడానికి మనం ఎవరమే? మనం ఏమన్నా వాళ్ళ ఇంట్లో కూర్చుని చూసామా? వాళ్ళ ఏ పరిస్థితుల్లో విడిపోయారు, ఏ పరిస్థితులు క్రియేట్ అయ్యాయి, ఎలాంటి పరిస్థితులు వాళ్ళిద్దరి మధ్య వచ్చాయి అనేది చాలామంది వ్యక్తిగత విషయం. అది దాంట్లో మనం దూరి వాళ్ళని ప్రశ్నించడానికి నువ్వు నేను ఎవరు? ఆవిడ ప్రశ్నించింది సమాజం గురించి, సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి. నువ్వు వాటి గురించి రియాక్ట్ అవ్వాలి. కానీ ఆమె ఇలా చేసింది ఇందుకే ఆయన వదిలేశారు అనేది ఇక్కడ ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారిని తీసుకురావటం, ప్రతిదానికి ఆ వాళ్ళ పెళ్లికి సంబంధించిన ఇష్యూ తీసుకురావటం, ప్రతిదానికి ఆ పిల్లల్ని కూడా ఏదో ఒకటి లాగటం, ఎందుకు ఇలాంటి సునకానందం పొందుతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికీ కూడా ఆవిడ ఎంత బాధపడుతుందో చూడండి. అంత అగ్రెసివ్గా నేను మాట్లాడకుండా ఉండాల్సిందే అని ఆమె సారీ చెప్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపించింది. దానికి ఆమె పశ్చాత్తాపడుతున్న కూడా కనిపిస్తుంది. కాకపోతే కొంతమంది అతిగా ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారేమో, అనవసరంగా ఆవిడ మాట్లాడిన దానికి పవన్ కళ్యాణ్ గారికి ఆమె మ్యారేజ్కి సంబంధించినటువంటి ఇష్యూకి పిల్లల్ని తీసుకొచ్చి ఆమెని ఇంకా క్రిటిసైజ్ చేయాలనేటువంటి ధోరణిలో ఉన్నారేమో అనిపించింది. ఇది పవన్ కళ్యాణ్ గారి అభిమానులా ఇంకొకళ్ళ అభిమానులా అనేది పక్కన పెడితే ఎవరు చేసినా సరే ఇది కరెక్ట్ కాదు. అది పవన్ కళ్యాణ్ అయినా, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితమైనా, ఆవిడ వ్యక్తిగత జీవితమైనా, వాళ్ళిద్దరికీ సపరేట్ సపరేట్ జీవితాలు ఉన్నాయి. ఇద్దరికీ కూడా సపరేట్గా పిల్లలు ఉన్నారు. వాళ్ళు వ్యక్తిగతంగా ఎలా ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా వాళ్ళ పిల్లలతో శుభ్రంగా ఉన్నారు. అలాంటి వాళ్ళిద్దరి మధ్య మీరు ఎలాంటివి చేయటం అనేది కరెక్ట్ కాదు. ఆమె ఎందుకు సీరియస్గా రియాక్ట్ అయింది, ఎవరి కోసం రియాక్ట్ అయింది, ఆవిడ చాలా క్లియర్గా చెప్తుంది. ఇది ఏమన్నా నా కోసమా, కుక్కల గురించి పోరాడితే నాకేమన్నా వస్తుందా, నాకేమన్నా జరుగుతుందా? నేను సమాజం గురించి మాట్లాడుతున్నా, ఒక మూగజీవాల గురించి ఇలా చేయటం కరెక్ట్ కాదు. ఒక సనాతన ధర్మాన్ని మనం నమ్ముతూ శివుణ్ణి పూజిస్తున్నాం. ఆ శివుడికి ఒక గొప్పగా మనం చూసేటువంటి కాలభైరవుడిని కూడా మనం కాశీ వెళితే దర్శించుకుంటాం. అలాంటి సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వ్యక్తిగా, నేను పాటించేటువంటి భక్తురాలిగా ఇలాంటివి చేయటం కరెక్ట్ కాదు. మూగజీవాలను ఇలా హింసించడం కరెక్ట్ కాదు. అట్ the same time ఆమె చెప్పిన దాంట్లో కొన్ని పొరపచ్చాలు, పొరపాట్లు కూడా ఉన్నాయి. అలాంటి వాటి గురించి దాని గురించి ప్రశ్నించడం తప్పితే ఇంకా వేరే కాదు. ఎందుకంటే ఆమె ప్రశ్నించిన వాటిలో కుక్కల గురించి అలా చేస్తారు, మనుషుల గురించి ఎలా చేస్తారంటే, మనుషుల గురించి మనుషులు ఏదన్నా చేస్తే వాళ్ళకంటూ ఒక కొన్ని చట్టాలు ఉన్నాయి, ఇలా శిక్ష వేస్తారు అని చెప్పి వాళ్ళకి ఒక భయం కలుగుతుంది. కానీ మూగజీవాలు అనేటువంటి కుక్కలుగా ముందు మనం చూసుకునేటువంటి వాటికి వాటికి ఎటువంటి శిక్షలు లేవు. అలా శిక్షలు వేసినా అవి మారే పరిస్థితి వస్తుందో లేదో కూడా తెలియదు. ఇకపోతే ఎంతోమంది పిల్లలు, చిన్నపిల్లలు, పసిపిల్లలు కూడా ముక్కలు ముక్కలుగా చీల్చేస్తున్నాయి కుక్కలు. అలాంటి వాటి గురించి వాటికి వెనకేసుకురావచ్చు, వాటికి ఏదైనా షెల్టర్లు తీసుకురావాలని కోరటం మంచి పద్ధతే, మంచి ఆలోచనే. కానీ దాన్ని అడ్డం పెట్టుకుని సమాజంలో జరుగుతున్నటువంటి వాటిని గురించి, దోమల గురించి, ఇంకొక దాని గురించి మనం ఏం చేయలేం కదా. వాటి గురించి మనం మాట్లాడేటప్పుడు చట్టాలని ప్రశ్నించడం అనేది అందరికీ హక్కుగా కావచ్చు, భావ ప్రకటన స్వేచ్ఛ, దాన్ని హద్దు మీరకూడదు అనేదే చాలామంది వాదన. ఇకపోతే ఆమె మాట్లాడింది ఒక ఒక మంచి ఆలోచన కోసమైనా, ఒక మంచి కాజ్ కోసమైనా కూడా మాట్లాడినటువంటి తీరు చాలామందిని ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి, చాలామందికి కోపం తెప్పించిందనే చెప్పాలి. ఇవి నా కాకపోతే అది ఆవిడ మీద చూపించండి. ఆవిడ ఆవిడ ఇచ్చినటువంటి క్వశ్చన్స్కి, ఆవిడ ఇచ్చినటువంటి సమా ప్రశ్నలకి మనం సమాధానం చెప్పేటువంటి పరిస్థితి ఉండాలి తప్ప ఇలా వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి ఆవిడని ఇబ్బంది పెట్టడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఇది ఎవరు చేసినా అనవసరంగా వాళ్ళనే వీళ్ళనే అని చెప్పి నేను పర్టికులర్గా ఎవరిని ఉద్దేశించి చెప్పట్లా. ఆవిడ్ని ఎవరైతే ఇలా అలా ఆవిడ వ్యక్తిగత జీవితం గురించి, వాళ్ళ పిల్లల గురించి మాట్లాడుతున్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నా.